గణనాయకాయ గణదైవతాయ గణాధ్యక్షాయ ధీమహి గుణశరీరాయ గుణమండితాయ గుణేశానాయ ధీమహి గుణాతీతాయ గుణాధీశాయ.
హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు అందరూ? ఈరోజు మనం ఎక్కడున్నామో తెలుసా? అపురూప కాలనీలో. అపురూప కాలనీలో గణేషుని విగ్రహం దగ్గర ఉన్నాము. మరి మన గణేషునికి అందరూ కలిసి మంచి జరగాలని దండం పెట్టుకోండి. గత 5 సంవత్సరాలుగా కనగల్ల రామకృష్ణ గారు మరి ఆయన స్వయంగా ఈ 5 సంవత్సరాల నుంచి రంగరంగ వైభవంగా మరి ఈ ఉత్సవాలను జరుపుతున్నారు. మరి ఇలాంటి ఉత్సవాలు ఆయన ఇంకా ఎన్నో ఎన్నో బాగా జరపాలని మనందరం ఆయన కోరుకుందాం. అంతేకాదండి, మరి ఇక్కడ సాంస్కృతిక కార్యక్రమాలు ఇంకా ఎన్నో ఎన్నో ఉత్సవాలు ఇక్కడ చాలా చాలా జరుగుతున్నాయి. అవన్నీ నేను ముందు ముందు ఈరోజు మీకు ఈ వీడియోలో మొత్తం చూపించబోతున్నాను, చూడండి.
ఈ గణేష్ ఉత్సవాల గురించి వారి స్నేహితుల మాటల్లో విందాం.
ముందుగా అందరికీ జై శ్రీరామ్. ఈరోజు వినాయక చవితి సందర్భంగా కొడవటిగంటి రామకృష్ణ గారు అన్న సందర్భంగా ఇక్కడ జరగబడుతుంది. ఈయన 5 సంవత్సరాల నుంచి ఈ ఒక్కరిలో వినాయకుడిని ప్రదర్శించడం, ఓన్లీ చందా లేకుండా ఓన్లీ సొంత డబ్బులతో 5 సంవత్సరాల నుంచి వినాయకుడిని ఆయన తీయడం, ఘనంగా చేయడం జరుగుతుంది. అపురూప కాలనీ.
నమస్కారం సార్. అపురూప కాలనీ కొనగాల రామకృష్ణ గారు వినాయక చవితి సందర్భంగా ఈ రోజు అన్న సందర్భం జరుగుతుంది. గత 5 సంవత్సరాలుగా అంగరంగ వైభవంగా ఆయన సొంత ఖర్చులతో జరుపుకుంటున్నారు.
నవరాత్రులు పూర్తి చేసుకున్న సందర్భంగా భక్తుల అన్నదానం కోసం ఇక్కడ ప్రసాదాలన్నీ కూడా తయారవుతున్నాయి. ఈ కార్యక్రమాలన్నీ నిర్వహిస్తున్న రామకృష్ణ గారి మాటల్లో కూడా విందాం.
మేము గణపతిని 5 సంవత్సరాల నుంచి చేస్తాం అపురూప కాలనీలో. మేము ఎప్పుడు కూడా ఇలా మా వరకు మేము వైభవంగానే చేస్తున్నాం.
రామకృష్ణ గారి వాళ్ళ అమ్మాయిల మాటల్లో కూడా విందాం.
అపురూప కాలనీలో కొనగల రామకృష్ణ గారు, నేను వారి కూతుర్ని. ఇక్కడ 5 సంవత్సరాల నుండి వినాయక చవితి గ్రాండ్ గా చేస్తున్నాం. ఈ సంవత్సరం కూడా బాగా చేస్తున్నాం. అంగరంగ వైభవంగా చేస్తున్నాం.
ఈ 9 రోజులు పూజలు చేసిన పంతులు గారి మాటల్లో కూడా విందాం.
ఈ గణపతి నవరాత్రుల సందర్భంగా ప్రతి సంవత్సరము రామకృష్ణ గారు వైభవయుతంగా పూజలు నిర్వహిస్తున్నారు.
ఆ మహాగణపతి నవరాత్రులు ముగించుకుని భక్తుల కోసం అన్నదాన కార్యక్రమం జరుగుతుంది. ఎక్కడెక్కడి నుంచో దేవుని ప్రసాదం కోసం భక్తులు చాలా మంది విచ్చేశారు. ఈ కార్యక్రమాలన్నీ చూస్తుంటే నా ఒళ్ళైతే పులకరించినట్టు అయ్యింది. ఇవన్నీ ఒక ఎత్తు అయితే మీకు ఇంకొక విషయం చెప్పాలండోయ్, వీటన్నిటికీ అయిన ఖర్చులోంచి ఒక్క రూపాయి కూడా ఆయన ఎవరి దగ్గర ఆశించకుండా ఆయన ఒక్కళ్ళే ఖర్చు పెట్టడం అనేది గమనార్హం. చాలా గొప్ప విషయం ఇది. ఈ అన్నదాన కార్యక్రమం జరిగిన తర్వాత ఆ మహాగణపతి నిమజ్జనానికి బయలుదేరుతున్నారు. అబ్బాబాబా, రెండు కళ్ళు చాలవనుకోండి. ఈ మంగళ వాయిద్యాలతోనూ ఈ నాట్యకారుల నాట్యాలతోనూ. ఇక్కడ ముఖ్యంగా చెప్పాలంటే యూత్. ఇక్కడ యూత్ చేసిన సందడి అంతా ఇంతా కాదు, కిర్రా కనిపించింది. నిమజ్జనానికి వెళ్తున్న స్వామివారిని చూసి భక్తులు భక్తి పారవస్యంతో నిండిపోయారు. ఇదంతా చూస్తుంటే నాకు రెండు కళ్ళు చాలలేదు. భక్తులందరూ కేకో కేక, గణపతి బప్పా మోరియా.
ఈ నిమజ్జన కార్యక్రమంలో పాల్గొన్న భక్తులందరూ కూడా చాలా క్రమశిక్షణతో ట్రాఫిక్ రూల్స్ అన్ని పాటిస్తూ చాలా నిబద్ధతతో ముందుకు సాగించారు. ఇకపోతే ఇక్కడ లైటింగ్ చూస్తే కళ్ళు చెదరిపోయినాయి. ఏదైనా కానీ ఇలాంటి కార్యక్రమాలు చేయాలంటే చాలా గట్స్ ఉండాలి, ధైర్యం ఉండాలి, ఆ భగవంతుని ఆశీస్సులు కూడా మెండుగా ఉండాలి. అబ్బా, ఈ పాప చూసారా ఎంత చూడముచ్చటగా ఉందో కదా. ఆ విఘ్నేశ్వరుని చల్లని దీవెనలు అందరి మీద ఉండాలని నేను కూడా మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను.
गणनायकाय गणदैवताय गणाध्यक्षाय धीमहि गुणशरीराय गुणमण्डिताय गुणेशानाय धीमहि गुणातीताय गुणाधीशाय।
ఈ నిమజ్జన కార్యక్రమానికి పోలీసు వారు కూడా వచ్చి తగు సూచనలు, సలహాలు మా అందరికీ ఇచ్చి వెళ్ళారు. ఈ వీడియోని మీరు చూసి 10 మందికి షేర్ చేయటం వల్ల మీకు అంతా మంచి జరుగుతుంది. Okay, bye friends.